అతి పిన్న వయసులో 23, మనలో ఎంతమంది మేబీ 25, 30 లోపలే ఉంటాం. 23 సంవత్సరాలకే దేశం కోసం తన ప్రాణాల్ని తృణప్రాయంగా వదిలేసి భారతమాతని దాస్య విముక్తురాల్ని చేయడానికి, భారతమాత దాస్య శృంఖలాలను విడిపించడానికి ఇంక్విలాబ్ నినాదాలతోని ఇంక్విలాబ్ జిందాబాద్ అని అరుస్తూ పార్లమెంట్ పైన బాంబు వేసి ఆ తర్వాత యుద్ధం చేస్తుండగా దొరికినప్పుడు మీరు నన్ను ఉరి తీసేటటువంటి అధికారం మీకు లేదు, ఒక యోధుడిగా నా పైన తూటాలు వేయండి, కాల్చండి, నా యొక్క రక్తాన్ని చూసి నాలాంటి ఒక వేల మంది వందల మంది నా భారతదేశంలోంచి పుట్టుకొస్తారు, కాల్చండి నన్ను అని తన రొమ్ము విరిచి చూపించినటువంటి మహావీరుడు, మహాధీరుడు, మహాయోధుడు భగత్ సింగ్. ఆ పేరుకే ఓ చరిత్ర ఉంది. అటువంటి మహోన్నతుడి, అటువంటి ధన్యజీవి, అటువంటి పుణ్యాత్ముడి యొక్క పేరుని ఇక్కడ నామకరణంగా చేసి ఈ ప్రాంతానికి సూరారం భగత్ సింగ్ నగరమా కాలనీనా నగర్ అని పేర్కొనడం చాలా చాలా అభినందనీయం, ఎంతో ముదావహం.